యూట్యూబ్ చూస్తే మీరే ఎక్కువ పిచ్చి సార్. ఆ సారీయే వింటాను, ఆ సారీయే వింటాను అంటారు.
అదే ఉండేది మాకు. ఏమి వాక్యం లే, మీ వాక్యమే.
వాక్యాలే జోబులో పెట్టుకొని తిరుగుతారు సార్ వీధిలో కూడా. అంత పిచ్చి సార్ మీ వాక్యం అంటే.
మీరంటే నాకు
ఆదివారం వచ్చిన అది అద్భుతాలు అన్నీ చూస్తాం sir.
Very good, very good.
ఎవరన్నా వింటానన్నా కూడా నేను దేవుని చూసి నేను భయపడను.
Praise the Lord.
నా తండ్రి యేసయ్య ఉన్నాడు, నా యేసయ్యని నేను నమ్ముకున్నాను.
కూర్చోలేరన్నా కూడా వచ్చినారు సార్ మీ దగ్గరికి.
యేసయ్య
కూర్చోలేరన్నా కూడా ఇద్దరు వచ్చినారు సార్ బండిలో.
ఓ తిరుపతి నుండి, తిరుపతి ఒకటి 70 కిలోమీటర్, పీలేరు.
మాట్లాడుకుని వచ్చినాం సార్ అంత దూరం. పిల్లలు రైట్ దగ్గర దగ్గర
తెలుసు నాకు, పీలేరు తెలుసు, పీలేరు తెలుసు. ఇప్పుడు బెంగళూరు నుంచి వచ్చారు. 10 మంది వచ్చారు ఇక్కడికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
సార్. లైవ్లో నా పేరు పిలిచినారు సార్, షబానా అని.
ఓ షబానా, ప్రైజ్
నా పేరు నా పిలిచినారు సార్. వీడియో ఉందా నా దగ్గర ఇప్పుడు కూడా. నా పేరు పెట్టి పిలిచినారు సార్.
ఉందా? నీ పేరు పెట్టి పిలిచాడు దేవుడు.
అవును సార్, షబానా. నా పేరు ఎలిజబెత్.
గట్టిగా హల్లెలూయా అనండి, హల్లెలూయా.
హల్లెలూయా. షబానా షబానా భయపడుకు అన్నారు సార్. నాకు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు భయపడుకు అన్నారు సార్. వీడియో రికార్డ్ చేసి పెట్టుకున్నాను సార్.
ఓ ప్రైజ్ పెట్టుకున్నావా?
ఇప్పుడు కూడా అందరికీ చూపించాను సార్.
దేవునికి స్తోత్రం, దేవుని.
మా బంధువులకి అక్కోళ్ళకి అందరికీ చూపించినాను.
Very good, very good, very good. నాన్నగారు మీకు ఎన్ని సంవత్సరాలు? 65. మీరు 90 సంవత్సరాలు బతకాల. లేక లేక లేక
సార్ మీకు పట్టుకోవాలని ఆశ సార్ ఆయనకి.
ఆశపడతాను సార్. ఏం అడుగుతాడో నేను యేసయ్యను పట్టుకుంటా, నేను కాళ్ళు పట్టుకుంటానంటాను సార్.
పట్టుకోమన్నాను, పట్టుకో. Right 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 right. నేనున్నా, నీకేం భయంలే.
జేబులో పెట్టుకుంటాను సెల్లు. ఆదివారము పెట్టుకొని ఇంటా పోతాను. నేను ముస్లిం గిస్లిం ఎవరికి భయపడను.
అబ్బా,
దేవుడు నా బతికించినాడు, ఆ దేవుడిని పెట్టుకొని ఇంటా ఉంటాను. మీరు తప్పితే ఎవరు ఇన్ను స్వామి.
ఇంకేం కాదు. దేవుడు మీకు ఆయుష్ని పెంచాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. చెబుతున్నాడు. 65 కదా, 90 ఉంటావు నువ్వు. 90 90 రాసుకో, నీ డైరీలో రాసి పెట్టుకో.
సరే స్వామి.
90 సంవత్సరాలు నా వాక్యాలు వెంటనే ఉంటావు నువ్వు. హల్లెలూయా.
ఆదివారం మొదలు విజయవాడ వదలు, ఖమ్మం ఏది వదలు, ఉత్సాహాన్ని వాక్యం పెట్టేసి పాప టీవీలు పెట్టుకొని చూస్తాడు.
ఇక్కడ జరిగే ఆదివారం ఆరాధన కూడా చూస్తావా? పరాశాప. శుక్రవారం మిడ్ నైట్ లైవ్. ఓ మమ్మీ సిద్ధపాటు గుడికి కూడా.
ఉంటాం సార్ మేము.
బా చూసారా? చూడండి చూడండి, ఎంత ఆశ దేవుని మాట అంటే వారికి. ఈరోజు నిజంగా మనం దేవుని వాక్యం మనకు అందుతున్నా ఒక్కోసారి మనం వినడంలే. కానీ ఆయనకి ఎంత ఆశ ఉంటే తిరుపతి అవకడ పీలేరు నుంచి ఇక్కడికి వచ్చారు. ఏమో బెంగళూరు నుంచి వచ్చింది.
మీ పాట అంటే నాకు ఇష్టం.
ఇట ఓ ఓ
టూటీ పూటీ సూతం నీకు శతకోటి సూత్రాలు డాడీ.
హల్లెలూయా,
నా హృదయంలో, నా హృదయంలో, నా హృదయంలో
హల్లెలూయా. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి, స్తోత్ర బలి మంచి దేవానికేనయ్యా, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. మళ్ళీ శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. హల్లెలూయా. రైట్, అంతేనా?
నోటింటి ఇదే పాట సార్, నోటింటి ఇదే పాట.
ఫ్రైడే అమ్మ ఫోన్ చేస్తే ఎత్తారు. అమ్మ ఈ విధంగా 10 నెంబర్స్ని తీసుకొని వస్తున్నాను. లాస్ట్ టైం విజయవాడకు వచ్చినప్పుడు 8 నెంబర్స్ తీసుకొచ్చిన, ఈరోజు 7 నెంబర్స్ని బాప్తీసం కూడా ఇప్పించి ఇవ్వాలి అని చెప్పాను.
ఎవరు బాప్తీసం? ఎవరికి?
ఇక్కడ వేరే వీళ్ళకి వాళ్ళకి 10 నెంబర్స్ని పిలుచుకొచ్చాను.
వేరే వాళ్ళు ఉన్నారు. బాప్తీసం చేతులు ఎత్తాలా? బెంగళూరు పీలేరు వాళ్ళ?
పీలేరు కలకడ.
ఆంధ్ర, ఆంధ్రేగా?
అవును పాస్టర్, ఆంధ్రనే మాది.
అవును,
పీలేరు. పీలేరు నుండి మేము బెంగళూరుకి వెళ్ళినాము.
బెంగళూరుకి వెళ్ళారు.
నేను ఇవాంజలిస్ట్గా చేస్తాను pastor.
ఓ God bless you, God bless you. చాలా సంతోషం. మీ పేరు ఏమన్నావు?
Abraham.
Abraham. Abraham. Hallelujah, hallelujah.